చాలా సంక్లిష్టమైన సమస్యగా మార్చేసే ప్రయత్నం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా వ్యవహారం చేస్తూ ఉంది. గత 3 రోజుల క్రితం ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్లు ఉన్నారో 4000 మందిని తొలగిస్తున్నట్టు ప్రకటన చేసి వెనక్కి తీసుకొని ఇప్పుడు మీకు పాసులు ఇవ్వం పొండి అనే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇది కొంచెం దుర్మార్గమైంది. ఒకవైపున ఆంధ్ర రాష్ట్రంలో గత ఎన్నికల సందర్భంగా 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఆ రకంగా మా ప్రభుత్వాన్ని తీసుకురండి అని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ప్రజలందరూ అనేక ఆశలతో ఓట్లేశారు. ఈరోజు వచ్చేసరికి మోడీ చేస్తున్న కుట్రల్ని బహిర్గతం చేసే దగ్గర, ఎదిరించే దగ్గర ఎందుకో కూటమి ప్రభుత్వం సీరియస్గా లేదనేది ప్రయత్నం చేస్తూ ఉంది. అదే కాదు, వాళ్ళు అడుగుతున్నది ఏంటి, ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉంది అది శైలిలో కలపాలని, అలాగే సొంత గనులు కేటాయించాలని, దాదాపు 15,000 కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని అడుగుతారు. ఇది న్యాయమైంది. గతంలో ఉండే ఉక్కు మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చారు, మాట్లాడారు, 100 రోజుల్లో మేము పరిష్కారం చేస్తామని చెప్పారు. ఈ రోజు కూడా పరిష్కారం కాకుండా జటిలం చేసే ప్రయత్నం చేస్తాం. ఇది పచ్చి దుర్మార్గం. ఎందుకంటే ఒకవైపున ఉపాధి అవకాశాలు తగ్గుతూ ఉన్నాయి, ఇంకోవైపున స్టీల్ ప్లాంట్ని సొంత గనులు కేటాయిస్తే దాదాపు 1,00,000 మందికి ఉపాధి అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థకి కీలకమైన కంపెనీగా ఉంది. అట్లాంటి ఒక స్ట్రాటజిక్ కంపెనీ ఏదైతే ఉందో, దాన్ని విశాఖపట్నం యొక్క ముఖ చిత్రాన్ని మార్చేసే కంపెనీ ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి. గతంలో అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఆ తీర్మానాన్ని కట్టుబడి ఉండాలి. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన ప్రభుత్వంగా మనం ఉంది. మనం కానీ సపోర్ట్ చేయకపోతే ఆ ప్రభుత్వం కూలిపోయే దిశగా ఉంది. కాబట్టి ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా ఆలోచించి స్టీల్ ప్లాంట్ యొక్క సమస్య ఏదైతే ఉందో పరిష్కారం చేయాలి. లేనట్లయితే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.